కేంద్ర ప్రభుత్వం తాజాగా ఎనిమిదవ వేతన సంఘం విధి విధానాలకు ఆమోదము తెలిపింది. ఈ నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వారి జీతాలు మరియు పెన్షన్ల పెరుగుదలను ఆశిస్తున్నారు. అయితే ఈ పెరుగుదల ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా ఉంటుంది. దీని ఆధారంగా జీతాలు మరియు పెన్షన్ ఎంత పెరుగుతాయనేది నిర్ణయించబడుతుంది. వేతన సంఘం సిఫారసుల ప్రకారం ప్రస్తుతం పెన్షనర్లు మరియు ఉద్యోగులకు శుభవార్తను అందించింది. ఎనిమిదవ వేతన సంఘం చైర్పర్సన్ గా జస్టిస్ రంజనా ప్రకాష్ ను నియమించిన కేంద్రం ఈ ఏడాది జనవరిలో ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటును ప్రకటించినప్పటికీ ఇప్పుడు దాని పట్ల ముందడుగు పడింది. సుమారు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, అరవై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షనర్లు తమ పెన్షన్ పెరిగే అవకాశము ఉండడంతో వారు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఈ కమిషన్ పద్దెనిమిది నెలల్లో సిఫారసులను సమర్పించవలసి ఉంటుంది. అయితే కాస్త ఆలస్యంగా కూడా ఈ ప్రక్రియ పూర్తి కావచ్చు. జనవరి ఒకటిన సిఫార్సుల అమలు కావలసి ఉన్నప్పటికీ ఆమెలో కొంతకాలం ఆలస్యమై ఉండే అవకాశాలు ఉన్నాయి. పెరుగుతున్న జీతాలు మరియు పెన్షన్లపై కీలకమైన పాత్ర పోషించే విషయం ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇది పాత పే స్ట్రక్చర్ నుండి కొత్త పే స్ట్రక్చర్ కు మారడానికి ఉపయోగించే గణాంకం. ఏడవ వేతన కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉన్నప్పటికీ ఎనిమిదవ వేతన కమిషన్లో ఇది రెండుగా నిర్ణయించబడితే పెన్షన్లు రెట్టింపు అవుతాయి. ఉదాహరణకు ప్రస్తుతం ఇరవై ఐదు వేలు పెన్షన్ ఉంటే అది యాభై వేలకు చేరుతుంది. అదేవిధంగా ఒక ఉద్యోగి బేసిక్ పే నలభై వేలు ఉంటే అది రెండు పాయింట్ యాభై ఏడు గుణకం ద్వారా లక్ష రెండు వేల ఎనిమిది వందలకు చేరుతుంది. ఇది పెన్షన్ యాభై ఒక వేల నాలుగు వందలకి పెరుగుతుంది. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడు అయితే కనీస జీతం లక్ష ఇరవై వేలు అవుతుంది. పెన్షన్ మాత్రం అరవై వేలకు చేరుతుంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరుగుతున్న కొద్దీ జీతాలు మరియు పెన్షన్లు మరింత పెరుగుతాయని చెప్పవచ్చు. ఎనిమిదవ వేతన కమిషన్ సిఫారసులతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు చాలా సంతోషంగా ఉన్నారు. మరింత పరిణామాల కోసం వారు ఎదురు చూస్తున్నారు.